ప్రత్యర్థులు తేలకున్న ప్రచారంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఇప్పటికే 5 మండలాల్లో వైఎస్ఆర్ ఆసరా సంబరాలతో మహిళలందరికీ దగ్గరై మరోసారి ఆశీర్వదించండి అని కోరగా దర్శి, కురిచేడు, దొనకొండ, తాళ్ళూరు, ముండ్లమూరు మండలాల్లో మన ఊరికి మన శివన్న అంటూ ఒక్కొక్క గ్రామాల్లో తన ప్రచారాన్ని పూర్తి చేశారు. ఆదరించండి అని సాగిన ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులందరినీ ఐక్యపరచడంలో ఒకంత విజయం సాధించాడని చెప్పవచ్చు. మరోపక్క తెలంగాణలో ఉంటున్న IT, non IT ఉద్యోగుల మద్దతు కూడగట్టేందుకు ఆదివారం హైదరాబాదులో సమావేశపరిచి ఓట్లు అభ్యర్థించారు. ప్రతిపక్షం మాత్రం పొత్తులు తేలక అభ్యర్థి ఎవరనేది నాయకులు నిర్ణయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. జనసేన, టీడీపీ నుంచి మాత్రం ధీటైన అభ్యర్థి వస్తున్నారంటూ ప్రచారాలు చేస్తున్నారే తప్ప బరిలో నిలిచే నాయకుడెవరనేది తేలలేదు. అభ్యర్థులను ప్రకటిస్తే దర్శి నియోజకవర్గం రంజుగా మారుతుందనటంలో ఏమాత్రం ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు.